హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Sri audio stories. ఈరోజు కథ నా మనసంతా నువ్వే పార్ట్ ఫార్టీ నైన్. రచయిత జరజాపు మౌనిక గారు. ఐశ్వర్య కోసం ఒక సమర్థవంతమైన ప్రైవేట్ డిటెక్టివ్ని ఆమెకి కాపలాగా పెట్టింది జానకి. అతని ద్వారా ఐశ్వర్య ప్రతి కదలిక తెలుసుకోవచ్చు అనుకుంటుంది. ఆమె బయటికి వెళ్ళగానే వెనకాలే అతను కూడా ఫాలో అవ్వడం స్టార్ట్ అయ్యాడు. ఆమె ఒక ఫామ్ హౌస్లో ఆగింది. లోపలికి వేరే వాళ్ళ వెహికల్స్ ఎంట్రీ లేకపోయేసరికి అతను గత బయటే ఉండిపోయాడు. అదే మాట జానకికి చెప్పాడు. ఇప్పుడు ఎలా? చూడండి, ఎలా అయినా సరే మీరు లోపలికి వెళ్ళాలి, నేను వస్తున్నా, ఈరోజు తాడో పేడో తేల్చుకోవాలి అంది జానకి. లోపలికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా రాకపోయేసరికి అక్కడే కూర్చుంటుంది. చైతన్య ఒక్కడే వచ్చాడు. మన ఫ్రెండ్స్ ఎక్కడా అంది. వస్తారు, ముందు నువ్వు కూర్చో. ఈరోజు మొన్న మనం కలిసాం కదా, మా మామయ్య కూడా వచ్చారు అన్నాడు. అవునా, ఎవరు? శివ అంకులా అంది ఐశ్వర్య. భలే గుర్తుపట్టావే నన్ను, నా పేరు కూడా బాగా గుర్తుపెట్టుకున్నావు అంటూ లోపల నుంచి వచ్చాడు శివ కుంటుకుంటూ. మీరు ఇక్కడే ఉన్నారా ఇప్పటి వరకు అంది లేచి నుంచుంటూ. హా, నీకు బాగా జ్ఞాపక శక్తి ఎక్కువ అనుకుంటా మీ నాన్నలాగా అన్నాడు శివ. మా నాన్న మీకు తెలుసా అంది ఐశ్వర్య. ఎందుకు తెలీదు, మాకు మాకు బాగా పరిచయాలు ఉన్నాయిలే అన్నాడు. అంకుల్ మీ కాళ్ళకి ఏమైంది అంది. ఇది మీ నాన్న చేసిన పని అన్నాడు. మా నాన్న అంది. అవును, మీ నాన్నని చంపేసేటప్పుడు నా మీద కత్తి విసిరాడు, అప్పటి నుండి నా కాలు ఇలా అయిపోయింది అన్నాడు. ఆ మాటకి షాక్ అయిపోయింది ఐశ్వర్య. ఏం మాట్లాడుతున్నారు, మా నాన్నని మీరే చంపేశారా అంది అతని షర్ట్ కాలర్ పట్టుకొని. ఆవేశపడకు పాప, మీ అమ్మ చావడానికి కారణం కూడా నేనే అన్నాడు కన్నింగా చూస్తూ. ఆమెకి కోపం వచ్చేస్తుంది. అతనిని వదిలి చుట్టూ చూసేసరికి తలుపులు అన్నీ వేసేశారు. ఆమెకి అర్థమయ్యింది ఆమె అక్కడ లాక్ అయ్యింది అని. భయంగా అతని వైపు చూస్తుంది. దాన్ని కట్టి పడేయండిరా అన్నాడు శివ. ఇద్దరు వచ్చి ఆమెని బలవంతంగా చైర్కి కట్టేశారు. నన్ను వదిలిపెట్టండి, నేను వెళ్ళిపోతాను, వదలండి నన్ను అంది అరుస్తూ. చైతన్య వచ్చి ఆమెని గట్టిగా చెంప మీద కొట్టాడు. You bastard, ఎంత నమ్మాను నిన్ను, ఇంత మోసం చేస్తావా, నీ అంతు చూస్తాను అంది. అంత ప్రేమగా పెంచిన నీ పెంపుడు తల్లినే కాదనుకునే దానివి, నీలాంటి దానికి నేను ఒక లెక్క, నా మీద నమ్మకం ఒక లెక్క నీకు అన్నాడు అతను వెటకారంగా. ఆ మాటకి ఆమె తలదించుకొని ఏడుస్తుంది. మా అమ్మ మాట వినకుండా చాలా పెద్ద తప్పు చేశాను, నీలాంటి వాళ్ళని నమ్మి బాగా బుద్ధి చెప్పావు అంది ఐశ్వర్య ఏడుస్తూ.
నిన్ను అడ్డు పెట్టుకొని మీ అమ్మని ఇక్కడికి రప్పిస్తా. దాన్ని నా చేతులతోనే చంపుతా అన్నాడు. ఒరేయ్ నేనే నిన్ను చంపేస్తా అంది చైర్లోంచి కట్లు తీసుకోవడానికి ప్రయత్నిస్తూ. ఆమె చెంపల మీద గట్టిగా కొడుతున్నాడు. ఆ చెంప ఈ చెంప అలా శివ కోపంతో కొట్టేసరికి ఆమె కళ్ళు తిరిగి పడిపోతుంది చైర్లోనే. కార్ డ్రైవింగ్ చేస్తూనే డిటెక్టివ్కి ఫోన్ చేస్తుంది జానకి. ఐశ్వర్య ఫోన్ కలవడం లేదు. లోపలికి వెళ్ళిందని ఎలా అయినా ట్రై చేయండి ప్లీజ్. నాకు ఎందుకో కంగారుగా ఉంది అంది జానకి. ప్లీజ్ మేడం కంగారు పడకండి, నేను అదే పనిలో ఉన్నా అని కాల్ కట్ చేశాడు. ఆమె డ్రైవింగ్ చేసుకుంటూ అతను లాటిన్ లొకేషన్కి వస్తుంది. ఆమెకి గుండెలో కంగారుగా అనిపిస్తుంది. వాడు నా ఐశ్వర్యాన్ని ఏమైనా చేస్తే చచ్చాడే ఈరోజు నా చేతిలో అనుకుంటూ ఒకరి తర్వాత ఒకరికి కాల్ చేస్తూనే ఉంది. ఈసారి డిటెక్టివ్ నెంబర్ కూడా కలవడం లేదు. ఇతను ఏమయ్యాడు? ఫోన్ కూడా కలవడం లేదు. ఛ, ఐశ్వర్యాన్ని అనవసరంగా పంపించాను అనుకుంది జానకి. ఈలోగా జానకి ఫోన్కి అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. డ్రైవింగ్ చేస్తూనే బ్లూటూత్ ఆన్ చేసి హలో అంది జానకి. ఏంటి జానకి నన్ను మర్చిపోయావా అని అటువైపు నుంచి గొంతు వినిపించగానే కార్ సడన్ బ్రేకుతో ఆపింది. నువ్వా అంది జానకి. అబ్బో అబ్బో బానే గుర్తుపెట్టావు, అంటే మర్చిపోలేదు అన్నమాట. ఎంత అయినా ప్రేమించావుగా నన్ను అన్నాడు వెటకారంగా. షటప్ ఈడియట్, నా కూతురు ఎక్కడ్రా అంది గట్టిగా. నువ్వు భలే ఇంటెలిజెంట్ తెలుసా, నీ కూతురు నా దగ్గరే ఉంది అని బాగా తెలుసుకున్నావు. గెస్ చేసింది నిజమే, తను నా దగ్గరే ఉంది. ఇప్పుడే నువ్వు కూడా ఇక్కడికే రావాలి. నీ కూతుర్ని చూసుకో. నువ్వు కాకుండా నీ పిచ్చి తెలివితేటలు వాడి పోలీసులు కానీ ఎవరినైనా తీసుకొచ్చినా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా నా గురించి నీకు తెలుసుగా, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు అనుకుంటా అని అన్నాడు. వస్తున్నాను అంది మళ్ళీ కార్ స్టార్ట్ చేసి. చాలా స్పీడ్గా కారు నడుపుకుంటూ ఆ లొకేషన్కి వెళ్ళింది. అక్కడ ఆ డిటెక్టివ్ కారు ఉంది కానీ అతను లేడు. చుట్టుపక్కల కూడా కనిపించడలేదు. ఒకవేళ లోపలికి వెళ్ళాడా లేదా దొరికిపోయాడా అనుకుంది జానకి. లోపలికి వెళ్తుంటే గేట్ ఓపెన్ అయ్యింది. కార్ని అక్కడే వదిలేసి డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ కొట్టింది. తలుపులు చిన్నగా తెరుచుకుని ఆమె లోపలికి వెళ్ళగానే తలుపులు లాక్ అయిపోయాయి. అక్కడ కుర్చీలో తాడుతో కట్టేసి మొహం నిండా దెబ్బలతో స్పృహలో లేకుండా పడి ఉన్న ఐశ్వర్యాన్ని చూసి జానకి కంగారుగా ఆమె దగ్గరికి వెళ్ళి ఐషు అంది ఆమె బుగ్గల మీద తడుతూ. అక్కడ చేతి ముద్దలు ఉండేసరికి ఆమెని గుండెకు హత్తుకొని నా తల్లి నేను వచ్చేశానులే అంటూ కుదిపేసరికి నెమ్మది కళ్ళు తెరిచింది. ఎదురుగా తల్లి కనబడేసరికి అమ్మ అంది ఏడుస్తూ. ఆమెని గుండెకి హత్తుకుని నీకేం భయం లేదు అని ఆమెకి కట్టి ఉన్న తాడుని విప్పేసింది. ఈలోగా చప్పట్ల సౌండ్ వినిపించేసరికి వెనక్కి తిరిగి చూసింది జానకి. ఎదురుగా శివ కనిపించాడు. తన భర్తని చంపి తనని తన పిల్లల్ని అనాథలను చేసినవాడు, తన ప్రాణం అయిన భర్తని ఆమెకి దూరం చేసినవాడు. అతనిని అక్కడే చూడగానే ఆమె కాళీమాతలా అయిపోయి అతనిని గట్టిగా కొట్టి కిందకి తోసి అతని గుండెల మీద కాలు పెట్టి పక్కనే ఉన్న ఫ్లవర్ వాష్ని ఎత్తి అతని మీద పడేసింది. ఊహించని ఆమె పరిమాణానికి అతను తల పగిలి రక్తం వచ్చేసింది. అసలే సరిగ్గా నడవలేడు కాబట్టి ఆమె కొట్టగానే కింద పడిపోయాడు. ఈలోగా ఇద్దరు రౌడీగాళ్ళు వచ్చి ఆమె వెనక్కి లాగి కుర్చీలో పడేసి శివని పైకి లేపారు. మళ్ళీ అతని మీదకి కోపంగా వెళ్తుంటే వాళ్ళు ఆమెని చెరో పక్క పట్టుకుని ఆపారు. శివ అతని తల మీద కారుతున్న రక్తాన్ని చేతితో చూసుకుని నీ పొగరు ఇంకా తగ్గలేదు, నిన్ను ఏం చేస్తానో చూడు అంటూ ఆమె ముందుకు వచ్చి గట్టిగా ఆమె చెంప మీద కొట్టాడు. చెరో చెయ్యి పక్కన పట్టుకున్న ఐశ్వర్యాన్ని చైతన్య ఆమె రెండు చేతులతో వెనక్కి పెట్టి పట్టుకున్నాడు. అయినా అతని వంక కోపంగా చూస్తూ నీ చావు నా చేతిలోనే అంది కోపంగా. ఇంకా నీకు ఆ నమ్మకం ఉందా అన్నాడు. మళ్ళీ మా జీవితంలోకి ఎందుకు వచ్చావు? నీకు చావు దగ్గర పడింది కాబట్టి అంది జానకి. నేను మళ్ళీ ఎందుకు వచ్చాను అని కదా అడుగుతున్నావు, నీ మొగుడిని ఎక్కడ దాచావు అన్నాడు ఆమె జుట్టు పట్టుకొని. అర్థం కాక అతనిని వంక చూస్తుంది. వినిపించలేదా అని మొగుడిని ఎక్కడ దాచావు అన్నాడు. రామ్ గారు చనిపోయారు అని ఆమెకి అర్థం కాక తడబడుతుంటే అయోమయంగా చెప్పు అన్నాడు గట్టిగా అరుస్తూ. నువ్వే కదరా చంపేశావు అంది జానకి. నాటకాలు ఆడక, నీ మొగుడిని కొన ఊపిరితో ఉన్నప్పుడు అక్కడ నుండి తప్పించి ఆ ప్లేస్లో వేరే శవాన్ని దహనం చేశారు అని నాకు తెలియదు అనుకుంటున్నావా? ఎక్కడ దాచావు అన్నాడు గట్టిగా అరుస్తూ. అతను ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు ఆమెకి. అంటే రామ్ గారు బ్రతికే ఉన్నారా అని అంది. జానకి కళ్ళలో నుంచి నీళ్లు, ఆనందం, ఆశ్చర్యం. ఎక్కడ జరిగినది ఆమె జీవితంలో? నిజమేనా? వీడు కావాలని అబద్ధం చెబుతున్నాడు అనుకుంటూ అతని వైపు చూసి రామ్ గారు ఎక్కడా అని అడిగింది. అందరూ ఊపిరి పీల్చుకోండి, మన రామ్ గారు బ్రతికే ఉన్నారు. ఎక్కడా ఎలా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. వెంటనే పెట్టేస్తా మీరు కామెంట్ చేస్తే.